ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఆరాధ్య దైవం భక్త కోటి ఇలవేల్పు విశాఖపట్నంలోని శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వాతి హోమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మేరకు స్వాతి హోమములో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. ఒకవైపు సర్వాభరణాలతో గోవిందరాజు స్వామి, మరోవైపు శ్రీ సుదర్శన చక్ర పెరుమాళ్ను వేద మంత్రాలతో మృదు మధుర మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తముగా పూజాది కార్యక్రమాలలో భక్తులు పాల్గొని గోత్రనామాలతో పూజలు జరిపించుకున్నారు. వారికి యజ్ఞప్రసాదం, భోజన సదుపాయం కల్పించారు ఆలయ ఉద్యోగులు. యజ్ఞంలో పాల్గొన్న భక్తులంతా స్వర్ణ కవచ అలంకరణలో ఉన్న సింహాద్రినాథుడును దర్శించుకుని సేవించుకున్నారు.
నా పేరు ఎస్వి నాయుడు, మా మిస్సెస్ పుష్ప నాగజ్యోతి. దంపతులిద్దరికీ ఈరోజు పెళ్లి రోజు. ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ, చక్కటి సేవా కార్యక్రమం అందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇక మీదట కూడా ఆ, కార్యక్రమాలు జరిపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. సో యాజమాన్య వారికి మరొకసారి ఆ, నేను విశాఖపట్నం గాజువాక ప్రాంతం నుంచి వచ్చాను. అయినా కూడా ఇక్కడ అందరూ కూడా మాకు సహాయకార స- సహాయ సహకారాలు అందించారు. ఆ, పానీయాలు కానీ ప్రసాదాలు కానీ సిస్టమేటిక్గా, ముఖ్యంగా సిస్టమేటిక్గా జరిగింది. మరి అందరూ రాజకీయవేత్తలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. సో వారందరూ కూడా కనీసం ఒక సుమారు ఒక గంట ఇక్కడ కూర్చొని వెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే ఈ కార్యక్రమం ద్వారా ఆ మనసులో రేకెత్తించింది. మరొకసారి సింహాచలం బోర్డు మెంబర్స్కి, ఇక్కడ చేస్తున్న సేవా కార్యక్రమం చేస్తున్న సిబ్బందికి మా కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి.